అయితే ఈరోజు ప్రధానంగా రెండు విషయాల మీద నాకున్న అవగాహనను మీతో పంచుకోదలుచు. మొట్టమొదటి తెలంగాణకు సంబంధించిన కృష్ణానది జలాల మీద చర్చించుకున్నాం. చాలా వివరాలు నీటి కేటాయింపుల విషయం నుంచి ఉమ్మడి రాష్ట్రం, ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో నీటి కేటాయింపులు వినియోగం మీద పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పూర్తిగా వివరణ మనకు వివరించడం జరిగింది, సమాచారం ఇవ్వడం జరిగింది. వారు కొన్ని అంశాలను ఏవైతే ఇంకా ముందుకు మనం తీసుకెళ్లాలో ఆ అంశాలను మీ అందరితో నేను పంచుకోదలుచుకున్నాను. ఈ రోజు కృష్ణానది జలాల మీద ఆంధ్రప్రదేశ్కి ఐదు వందల పన్నెండు, తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీల నీటి కేటాయింపుల కోసం చంద్రశేఖరరావు గారు రెండు వేల పదిహేనులో కావచ్చు, రెండు వేల ఇరవైలో కావచ్చు, ఆ తర్వాత కృష్ణా బచావత్ ట్రిబ్యునల్ ఇచ్చినప్పటి వరకు శాశ్వతంగా బ్లాంకెట్ గా మంజూరు చేసి వచ్చేసిండు. అది అయిపోయిన తర్వాత వారు బేసిన్లు లేవు, బేషజాలు లేవు, మీరు గోదావరిలో మూడు వేల టీఎంసీలు సముద్రంలో పోతున్నాయి, మీరు తీసుకెళ్ళండి, కృష్ణా బేసినే కాదు గోదావరి బేసిన్ నుంచి కృష్ణా బేసిన్, కృష్ణా బేసిన్ నుంచి పెన్నా బేసిన్ వరకు, గ్రేటర్ రాయలసీమ అంటే ప్రకాశం నెల్లూరు వరకు కూడా మీరు నీళ్లు తీసుకెళ్ళండి, ఎవరు ఏమనుకున్నా ఎవరికి కడుపు నొప్పి అయినా పర్వాలేదు, రాయలసీమ నేను రతనాల సీమ చేస్తానని వారు స్వయంగా ప్రకటించి వారే జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడికి పిలిచి ఆశీర్వదించి వారికి సూచనలు సలహాలు ఇచ్చి జీవోలు ఇచ్చి టెండర్లు చేసి అన్ని రకాలుగా వారికి సహకరించింది. సరే, వారిద్దరి అనుబంధం ఎలాంటిది అయినా అది తెలంగాణకు తీరని నష్టం. వారిద్దరి మధ్యలో ఆప్యాయత ఉండడాన్ని అనుబంధం పెంచుకుంటే మాకేం అభ్యంతరం లేదు. కానీ శాశ్వతంగా తెలంగాణ ప్రజలకు కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉండే రైతాంగానికి మరణ శాసనం రాసే అధికారం చంద్రశేఖరరావు గారికి ఎవరు ఇవ్వలేదు.